ఈ నెల 5వ తేదీన గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న సువిశాలమైన స్థలంలో 3 లక్షల మందితో జయహో బీసీ భారీ బహిరంగ సభ జరుగుతుందని ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి బడేటి చంటి, బీసీ సాధికారక కమిటీ రాష్ట్ర కన్వీనర్ జంపన వీర శ్రీనివాస్ తెలిపారు. ఏలూరులోని బడేటి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బడేటి చంటి, జంపన వీర శ్రీనివాస్ మాట్లాడుతూ జయహో బీసీ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కలిసి బీసీ డిక్లరేషన్ ప్రకటిస్తారని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలను అణగదొక్కారని ఆరోపించారు. బీసీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని, టీడీపీ ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలన్నిటినీ వైసీపీ ప్రభుత్వం రద్దు చేసి జగన్ కబంధ హస్తాలతో కబళించి వేశారని ఆరోపించారు. టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించాలని బీసీలకు పిలుపునిచ్చారు.
సభని చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మరి గుంటూరు దగ్గర కాజాలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సగర సాధికారిక సమితి ఆధ్వర్యంలో మరి ఏలూరులో జంపన వీర శ్రీనివాసరావు గారు మరి ఆయన ఇక్కడికి విచ్చేశారు. ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆ జైవో బీసీ సభ ద్వారా బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఏమేమైతే చేశారో రేపు రాబోయే రోజుల్లో ఏం చేస్తామనేది కూడా ఆ సభ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముక. లోగడ ఉన్నప్పుడు కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా అన్ని బీసీ కులస్తులకు కూడా మరి సబ్సిడీ లోన్లు కానీ, అలాగే అనేక విధాలైన పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు స్థాపించుకోవడానికి కానీ అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. ఇప్పుడు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి కులాలను విడదీసినప్పటికీ కూడా ఏ కార్పొరేషన్కి కూడా రూపాయి కనీసం కూర్చోవటానికి కుర్చీలు కూడా వేయని పరిస్థితిని మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఎందుకనంటే నా బీసీలు నా ఎస్సీలు అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో ఎవరికి కూడా ఆయన ఏమీ చేయలేదనేది తెలియజేయవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద ఉంది. ఈ సభ ద్వారా చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా వివరించడం జరుగుద్ది. తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్ని కోట్లు బీసీల కోసం వెచ్చించడం జరిగింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది అనేది. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఇవాళకి బీసీ కార్పొరేషన్కి ఇవ్వని పరిస్థితులు 4 సంవత్సరాలు 10 నెలల్లో ఉన్నాయి. మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైతే బీసీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎన్టీ రామారావు గారు ఏదైతే బీసీల కోసమే పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఆ రోజున చెప్పారు. అదేవిధంగా ఎంతోమంది రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. అనేక మంది మినిస్టర్లు అయ్యారు. అనేక మంది వివిధ కులాల బీసీల కులాలకు సంబంధించిన వాళ్ళు ఇవాళకి కూడా ఉన్నత పదవుల్లో ఉండటం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క రెడ్ల పరిపాలన జరుగుతుంది. ఐదుగురు రెడ్లు తప్పితే మేట నొక్కేది వాళ్ళే తప్పితే వీళ్ళేమి చేసే పరిస్థితి వీళ్ళ దగ్గర ఏదీ లేదు. ఇది అందరికీ కూడా తెలిసింది. ఏదైతే మరి సగర సాధికారిక సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఏలూరులో జరుగుతుందో అన్ని బీసీ కులాల్ని కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి రేపు ఆ సభనే మనం విజయవంతం చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అందరం కూడా జయహో బీసీ సభకి అన్ని కులస్తులు కూడా బీసీలు అందరూ కూడా రావాలని ఈ మీడియా సమావేశం ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా బీసీలందరితో కూడా అంకిత భావంతో పనిచేసి తెలుగుదేశం జనసేన కూటమి ఏదైతే అభ్యర్థులు నిలబడిందో బీసీలకి న్యాయం చేసేది రేపొద్దున ఈ కూటమి అనేది అందరూ కూడా తెలుసుకుని ఈ కూటమి అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
గత 5 సంవత్సరాల ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో బీసీలపై అనేక దాడులు, అనేక మంది బీసీలపై దాడులు చేసి ధనమాన ప్రాణాలని కొల్లగొడితే కనీసం ఈ జగన్మోహన్ రెడ్డి స్పందించను కూడా స్పందించలేదు. ఈ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి 76 మంది బీసీల్ని అతి దారుణంగా అతి కిరాతకంగా హత్య చేస్తే కనీసం ఈ జగన్మోహన్ రెడ్డికి చేమైనా కుట్టినట్లేదు. బీసీ రిజర్వేషన్లో కోత, బీసీ ఆదరణ పథకాన్ని అటకెక్కించాడు, బీసీ విదేశీ విద్యను రద్దు చేశాడు. గత తెలుగుదేశం పార్టీ హయాంలో 29 బీసీ పథకాలు ఏవైతే బీసీల అభివృద్ధి కోసం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టారో వాటన్నిటినీ కూడా రద్దు చేసి ఈ జగన్ ప్రభుత్వం కేవలం తన సామాజిక వర్గంలో నలుగురు ఐదుగురితో మాత్రమే ఈ రాష్ట్రాన్ని తన కబంధ హస్తాలతో కబలించి వేస్తూ బీసీలకు నామమాత్ర పదవులు ఇచ్చి ఉత్సవ విగ్రహాలను చేసి ఒక మూలన కూర్చోబెట్టాడు. మనం చూస్తే ఉత్తరాంధ్ర చూసుకుంటే విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కోస్తాంధ్ర చూసుకుంటే మిథున్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, రాయలసీమ ఏరియా చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, టోటల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి. నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఇదేనా మా బీసీలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత? నువ్వు మాట వస్తే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అంటే దీర్ఘాలు తీస్తావే, ఇదేనా నువ్వు మా బీసీలకు ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజున ఈ జయహో బీసీ సభలో ఏదైతే 139 బీసీ కులాలు ఉన్నాయో మన రాష్ట్రంలో, ఆ 139 బీసీ కులాల అభివృద్ధి లక్ష్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక డిక్లరేషన్ అయితే రేపొద్దున ప్రకటించబోతా ఉన్నారు.
గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ డిక్లరేషన్ని మా బీసీలే కూర్చొని రూపొందించుకోవడం జరిగింది. మా బీసీలనే 15 మందిని కమిటీగా వేసి మీ బీసీల అభివృద్ధి కోసం ఏం కావాలో మీరే ఈ డిక్లరేషన్ని రూపొందించుకోని చెప్పి మా మీదే పెట్టి ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీలు కూడా మా బీసీలకు ఇచ్చేటువంటి గౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం. రేపొద్దున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విడుదల చేసేటువంటి డిక్లరేషను మనందరం కూడా ప్రజల్లో తీసుకెళ్ళి బలంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కూటమి విజయమే మనందరం కూడా పనిచేయాలి. రేపు జరగబోయే సభని విజయవంతం చేయాలని చెప్పి మా సగర సాధికారతకి, అదేవిధంగా రాష్ట్రంలోని బీసీ సోదర సోదరమణులందరికీ కూడా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.